నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకుచ్చి చంద్రమౌళి శాస్త్రి గారు. నమస్కారం గురుగారు.
అమ్మా నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, విశ్వావసు నామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసపు ఫలితాలు చెప్తారా మాకు?
తప్పకుండా అమ్మ. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. మాతాపితరులకి గురువులకి నమస్కరిస్తూ, మరి ఈ అంతరిక్షంలో చలించేటటువంటి సంచరించేటటువంటి నవగ్రహాలన్నీ కూడా మానవులపైన తమ యొక్క కిరణ ప్రభావాల చేత చాలా చాలా ఈవెంట్స్ వైజ్గా, అంటే మనిషి ఏ విధంగా అయితే జీవించటానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటాడో వాటన్నిటి మీద ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రాశిలో ఉండి ఒక్కొక్క నక్షత్రంలో ఉండి వాటి యొక్క ప్రభావాన్ని అత్యంత తీక్షణంగా వీక్షిస్తూ మన యొక్క జీవితాలని చాలా కదిలించి వేస్తూ ఉంటాయి. కాబట్టి మరి ఈ యొక్క నవగ్రహ సమ్మేళనాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఒక గ్రహము ఇంకో గ్రహంతో కలవటము, ఆ యొక్క గ్రహము ఒక రాశిలో ఉండటం ద్వారా శత్రుత్వము మిత్రత్వం వలన వారికి ఎన్నో రకాలైనటువంటి ఒక పని అనుకుంటే అవి నాలుగు పనులుగా మారటము, లేకపోతే పనులు ముందుకు వెళ్ళకపోవటము, ఇలాంటివన్నీ కూడా ఎన్నో రకాలుగా గ్రహాలు మాత్రమే మనల్ని పరిపాలిస్తున్నాయి అని మనం గుర్తుంచుకోవాలి. ఆ గ్రహాల యొక్క వీక్షణలని తప్పించుకోవడానికి, అంటే మనకు జరిగేటటువంటి చెడు పరిణామాలని మనం తప్పించుకోవడానికి చేసే ప్రయత్నంలో జపాలు, తపాలు, తర్పణాలు, హోమాలు, నిత్య పూజ ఆరాధనలు. అంటే దైవారాధన ఎందుకోసం చేస్తామంటే డైరెక్ట్గా మనకి దైవం మనల్ని రక్షించదు, డైరెక్ట్గా ఆ దైవం అనేటటువంటిది మనకి కనెక్ట్ అవ్వదు. అవి నక్షత్రాలు, రాసులు, గ్రహాలు, వీటన్నిటిని దాటి మన దాకా రావాలంటే మానసిక ప్రక్రియ చాలా చాలా అత్యంత కీలకమైనటువంటిది ఈ నవగ్రహ జ్యోతిష్యంలో. కాబట్టి మనం తప్పకుండా ఈ యొక్క సెప్టెంబర్ మొదటి ఫస్ట్ నుంచి కూడా సెప్టెంబర్ 30 వరకు కలిగేటటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ రాశుల్లో అసలు గ్రహాలు సంచరిస్తున్నాయో మనం తెలుసుకుందాం.
అలాగే గురుగారు. గురుగారు, ఇప్పుడు సెప్టెంబర్ మాసంలో ఏ గ్రహాలు ఏ రాశుల్లో సంచరిస్తున్నాయో చెప్తారా?
అమ్మా తప్పకుండా అమ్మా. మనకి ఉన్నటువంటి మేషాది మీనరాశి పర్యంతం కూడా ఈ నవగ్రహాలు కూడా ముఖ్యంగా సూర్యగ్రహం, ఈ సూర్యగ్రహం ఈ యొక్క ఆగస్టు 17వ తేదీన తన యొక్క సొంత క్షేత్రమైనటువంటి సింహరాశిలో ప్రవేశిస్తాడు.
ఓకే.
అంటే సొంత ఇంట్లో ప్రవేశిస్తాడు, గ్రహాలకి రాజు కాబట్టి. మరి ఆయన మళ్ళీ సెప్టెంబరు 16 వరకు కూడా తన సొంత ఇంట్లో ఉండి ఏమేం చేయాలో అన్నీ చేస్తూ ఉంటాడు. సరే, చంద్రుడు చూస్తే 2.5 రోజులకి ఒక్కొక్క ఇంటిని మారిపోతూ ఉంటాడు.
ఓకే.
ఆయన అలా మారటమే మనుషులకి వచ్చే సమస్యలన్నీ కూడా.
ఓహ్!
అంటే చంద్రుడు is equal మన మనసు కాబట్టి చంద్రుడి యొక్క ఫలితాలన్నీ కూడా మనకి 2.5 రోజులు మారిపోతూ ఉంటాయి.
అవును.
కాబట్టి అవి వార ఫలితాలు, దిన ఫలితాలు, నక్షత్ర ఫలితాలు రకరకాలుగా ఉంటాయి.
ఓకే. ఓహ్!
కాబట్టి చంద్రుడు అంతే.
ఓకే.
తర్వాత కుజగ్రహం. ఈ కుజగ్రహం ఇప్పుడు ప్రస్తుతానికి సెప్టెంబరు 13వ తేదీ అంటే 12వ తేదీ వరకు కూడా శత్రుక్షేత్రమైనటువంటి కన్యారాశిలో తన యొక్క సంచారాన్ని గావిస్తూ శని చేత, వక్రించిన శని చేత వీక్షింపబడుతూ ఎన్నో రకాలైనటువంటి తీవ్ర పరిణామాలు మనం గమనిస్తూనే ఉన్నాం.
ఓకే. ఓకే.
ఇంకా జరగబోయే పరిస్థితులు కూడా ఉన్నాయి వాతావరణ పరంగా ముఖ్యంగా.
ఓకే.
సరే, ఎవరి ఇండివిజువాలిటీ జాతకాలను బట్టి తర్వాత గోచారాన్ని బట్టి అవి పరిపాలింపబడుతూ ఉంటాయి.
ఓకే.
తర్వాత బుధగ్రహం తెలివి కలగైన లేకపోతే బుద్ధికారకుడైనటువంటి ఈ బుధగ్రహం ఇప్పుడు వక్రించి మొన్నే ఆయన వక్రించి మళ్ళీ రుజుమార్గంలోకి వచ్చాడు, కర్కాటక రాశిలో జలరాశిలో ఉండి.
ఓకే. ఓకే.
అందుకని వాతావరణం కూడా మనకి విశేషమైనటువంటి ప్రవాహాన్ని, వర్షాలు అవి బాగా జరుగుతూ ఉన్నాయి.
వర్షాలు.
కాబట్టి ఈ బుధగ్రహం దాదాపుగా సెప్టెంబర్ 14 వరకు సింహరాశిలో ఉంటాడు.
ఓకే.
సింహరాశిలోకి వస్తాడు ఆయన. ఇప్పుడు వచ్చేసిన తర్వాత సెప్టెంబరు మాసంలో 15 నుంచి కూడా కన్యారాశి సొంత క్షేత్రంలో ఉంటాడు, చాలా బలంగా ఉంటాడు.
అదే. ఓకే. ఓకే.
ఈ సెప్టెంబరు 14 వరకు ఈ రవి మరియు బుధులు ఇద్దరూ సింహరాశిలో ఉండటం అనేటటువంటిది ఒక రకంగా యోగము, బుధాదిత్య యోగం అని మనకు ఉంటుంది శాస్త్రపరంగా.
ఓకే.
అది జాతకంలో జన్మలగ్నం బట్టి ఎవరికి వాళ్ళకి ఉంటుంది. కానీ గోచారంలో కూడా రవి బుధులు కలిసి ఉండటం అనేది ఒక యోగప్రదం.
ఓకే.
సరే, అందులో కేతు ఉన్నాడు మహారాజు, ఆయన వల్ల కొన్ని ఫ్లక్చుయేషన్స్ అయితే తీవ్రంగా జరిగే అవకాశాలు ఉంటాయి, అది మూమెంట్ని బట్టి ఉంటుంది.
అవును. అదే.
అట్లాగే మనకి గురువు ధనకారకుడు, ధనాన్ని ఇచ్చేవాడు, జ్ఞానాన్ని ఇచ్చేవాడు గురుడు. మరి ఈ గురుడు మిథున రాశిలో మొన్నే 12వ తారీఖున రాహు నక్షత్రంలోంచి అంటే గురు చండాలత్వ దోషం నుంచి బయటపడ్డాడు.
ఓకే.
అంటే రాహు యొక్క వీక్షణ గురుడికి పడుతున్నప్పటికీ కూడా గురుడు సొంత నక్షత్రంలో ఉండటం ద్వారా ఆయన బలాన్ని ఆయన చేజిక్కించుకున్నాడు.
అవును. ఓకే.
కాబట్టి ఆయన అక్టోబర్ 18 వరకు మిథున రాశిలో ఉన్నప్పటికీ చాలా శుభయోగాలను ఇస్తాడు కొన్ని రాశుల వారికి. అలాగే శుక్రుడు వివాహకారకుడు అనుకోండి, సుఖాలు భోగాలు అసలు ప్రతి సుఖానికి కారకుడు ఎవరయ్యా అంటే శుక్రుడు.
ఓకే. ఓకే.
మరి ఈయన మహానుభావుడు సెప్టెంబర్ 14 వరకు కూడా కర్కాటక రాశిలో ఉంటాడు.
ఓ.
అంటే ఈ ఆగస్టు 20వ తేదీ నుండి సెప్టెంబర్ 14 వరకు కూడా చక్కగా కర్కాటక రాశిలో జలకారకుడై జలరాశిలో ఉండటం విశేషప్రదం.
ఓకే. కర్కటక రాశి. ఆహా! ఓకే.
దాంట్లో మళ్ళీ మనకి సెప్టెంబరు వరకు కూడా ఈ బుధ శుక్రులు కొన్ని కొన్ని రోజులు కలిసి ఉంటారు, వారి యొక్క పరిణామాలు ఇంకోలా ఉంటాయి.
ఓకే.
శని మహానుభావుడు ఆయన మీనరాశిలో ఉండి వక్రించి ఉన్నాడు. ఆయన నవంబర్ వరకు ఉంటాడు కాబట్టి, వక్రించి ఉంటాడు కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాల్లో కొంచెం ఫాస్ట్నెస్ అనేది ఉంటుంది కొంతమంది రాశుల వారికి. కొంతమంది రాశుల వారికి తిరగాబోర్లా ఉంటుంది. ఇక రాహువు మహానుభావుడు ఆయన చూస్తే కుంభరాశిలో ఉన్నాడు, ప్లెజెంట్ రాశిలోనే ఉన్నాడు, శని రాశిలో ఉన్నాడు కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాలు ఒకలా ఉంటాయి. ఆయన కూడా మనకి అక్టోబర్ వరకు ఉంటాడనమాట. తర్వాత కేతువు ఆయన సింహరాశిలో ఉన్నాడు. ఇందాక చెప్పాను కదా, రవి బుధుడు ప్లస్ కేతువు ఈ మూడు గ్రహాలు కలుస్తున్నాయి, కలిసి ఉంటున్నాయి ఆల్రెడీ.
కేతు. ఓకే.
కాబట్టి ఈ సెప్టెంబర్ 17 వరకు 16 వరకు కూడా ఈ మూడు గ్రహాల యొక్క తీవ్ర పరిణామాలు ఉండొచ్చు, లేకపోతే అత్యంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కొన్ని రాశుల వారికి ఉండొచ్చు.
ఓకే.
ప్రపంచంలో సంక్షోభాలు రావచ్చు, లేకపోతే ఆ సంక్షోభాలు కాస్త మనకి పాజిటివ్గా కూడా కలగచ్చు. రవి బుధుల యొక్క యోగం అత్యంత చాలా చాలా విశేషమైనటువంటిది.
ఓకే.
మరి కేతు ఫ్లక్చుయేషన్స్ వలన ఏమైనా జరుగుతుందేమో మనకి తెలియదు. కాబట్టి ఇన్ని రకాలుగా 9 గ్రహాలు ఈ యొక్క రాశుల్లో ఉండి వారి యొక్క వీక్షణలు ఏ ఏ రాశుల మీద పడితే ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి మనకు ఉన్నటువంటి కొన్ని భావాలు ఉంటాయి.
అవును.
ఆ భావాల పరంగా వారికి ఫ్లక్చుయేషన్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి అవి తెలుసుకొని వాటికి మనం బాలేనటువంటి గ్రహానికి మనం ఏ విధమైనటువంటి పూజలు చేసుకోవాలి, ఏ స్తోత్రాలు చదువుకుంటే మంచిది, ఏ దేవుణ్ణి ఆరాధించితే మంచిదనేటటువంటిది మనం తెలుసుకోవటం పరమ ఉత్తమం అని నా అభిప్రాయం. ఓం శ్రీమాత్రే నమః.
అలాగే గురుగారు.